Hi, welcome back to our channel Navathasvlogs. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ తెలుసు, తమ్నైల్ చూశారు కదా, పెళ్లి పట్టు శారీస్ కోసం డీటెయిల్డ్గా ఏదైనా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ టైం రాలేదు. ఇప్పుడైతే ఆ టైం వచ్చిందన్నమాట. ఏంటి పెళ్లి పట్టు శారీస్ ఎక్కడివి, ఎక్కడ తీసుకున్నాను, ఏంటి అని అన్నది అనుకుంటున్నారా? అవన్నీ డీటెయిల్గా వీడియోలోనైతే షేర్ చేసుకుంటాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైనా బ్రైడల్స్ ఉన్నా, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇంకా పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మెయిన్ పెళ్లి పట్టు శారీస్ మీరు నా లాస్ట్ వీడియోస్ చూసుంటే మీరు ముగ్ధాలో తీసుకున్నారు కదా, అది కరెక్ట్ ప్రైజా, లేకపోతే మీరు ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, పట్టు శారీస్ అన్నీ ఎక్కడ తీసుకున్నారు అని చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. ఆ వీడియోలో చూడండి. ఇప్పుడైతే పట్టు శారీస్ ఇప్పుడున్న అంటే ఒక 4 years back, 3 years back, 5 years back కాకుండా ఇప్పుడు రీసెంట్గా 2025లోని ఈ శారీస్ నేను ఎలా సెలెక్ట్ చేశాను, ఎవరికి అన్నీ డీటెయిల్గా చెప్తాను. శారీస్ అన్నీ చూపిస్తాను, ఏ ఏ ప్రైజెస్ పడ్డాయో, మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలోనైతే నేను షేర్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే తీసుకున్న శారీస్ అన్నీ ఒక్క దగ్గర తీసుకున్న శారీస్ కాదు, సపరేట్ సపరేట్గా షాప్స్లో అన్నీ చూసుకొని ఎక్కడ తీసుకోవాలి, ఏంటి, ఏ ప్రైస్ ఎక్కడ రీజనబుల్గా ఉన్నాయని చూసుకొని మేము తీసుకున్నవి. మెటీరియల్, నెక్స్ట్ దాని క్వాలిటీ అవన్నీను. ఇప్పుడు పట్టు శారీస్లోని మనం చూస్తే 20,000 రేంజ్ ఉన్నది, 10,000 రేంజ్ ఉన్నది, 5,000 రేంజ్, 2,000 రేంజ్, ఇలా రేంజెస్ నుంచి స్టార్ట్ అవుతాయి. కావాలంటే మనకి 800, 600 నుంచి కూడా ఉంటాయి. అందులోని మనం ఏ కేటగిరీలో తీసుకోవాలి, ఏ బడ్జెట్లో తీసుకోవాలి అన్నది మనం ముందే ప్లాన్ చేసుకోవాలన్నమాట.
ఏంటంటే
మనకి పర్లేదు ఒక 20,000 నుంచి ఇంకా, అంటే నేను కొన్ని కేటగిరీస్ చెప్తున్నాను మీకు, ఇంకా 30,000, 40,000, 1 lakh saris కూడా ఉంటాయి పట్టు శారీస్లోని. 1 lakh కాకుండా మనం మన బడ్జెట్ ఎంత ఉంది అని చూస్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 5,000, 10,000, 15,000, 20,000 ఇలా వేసుకున్నాను కదా. 20,000 రేంజ్ కన్నా మేము ఎక్కువ పెట్టకూడదని మేము అనుకుంటాము. ఈ రేంజ్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇంకా హై రేంజ్ అంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేసేయండి, లేకపోతే ఈ వీడియో చూడడం మానేయండి. ఎందుకంటే ఈ రేంజ్ వరకే ఇక్కడ ఉంటాయి. నేను ఈ రేంజ్ కోసమే నేను చెప్తున్నాను. ఫస్ట్ మనం చూస్ చేసుకునేది ఏంటంటే 800లో మనం తీసుకోలేము మ్యారేజ్కి కాబట్టి, 2000లో తీసుకోలేము. ఇంకా 2000 కన్నా ఎక్కువ క్వాలిటీ ఎలాగున్నాయో, కలర్స్ ఎలా చూస్ చేసుకోవచ్చో ఏంటి అని అన్నది మనం తెలుసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ నుంచి మనం 5,000, 3,000, 500 నుంచి ఇంకా మనం 20,000 వరకు కలర్ ఎలా చూస్ చేసుకోవాలన్నది. ఫస్ట్ అయితే నేను ఒకసారి చూపిస్తాను చూడండి, దాని ప్రైస్ కూడా చెప్తాను. మేము ఇవైతే మొత్తం ఒక 3-4 షాప్స్ అయితే తిరిగాము. అందులోని ఫస్ట్ అయితే Chennai shopping mall, RS brothers, CMR central, sorry CMR fashion ఒకటి, కంచి కామాక్షి ఒకటి, ఇలాగ కొన్ని షాప్స్ అయితే చూస్ చేసుకున్నాము. లక్కీ, కళ్యాణి ఇలాంటివి, ఆర్ఎస్ ఇవన్నీ అంటే ఎస్ఆర్ ఇలాంటివి ఏం కాకుండా, కేఎల్ఎం ఇలాంటివి కాకుండా మేము తీసుకున్న శారీస్ ఏంటంటే ఇలా కొన్ని షాప్స్కి వెళ్దాము. ముగ్ధా ఒకటి, ముగ్ధా Next Chennai shopping mall, next Chandana brothers, CMR, RS brothers ఇలాంటివే. ఇంకా సౌత్ ఇండియా అవి కూడా మేము అంటే చూద్దాం అనుకోలేదు. వీ షాపుల్లోనే ఏమన్నా చూద్దాము, చూసి తీసుకుందాం అని చెప్పేసి. మీ ఇష్టం, మీరు ఏ షాప్లో తీసుకున్నా కూడా అక్కడ క్వాలిటీ ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది చూస్ చేసుకోవాలి. ముందైతే నేను ఒక శారీ చూపిస్తాను, చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నది. దాని ప్రైస్ మీరు గెస్ చేయక్కర్లేదు, నేను అన్ని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను. ఎందుకంటే వీడియోలో ఇప్పుడు గెస్ చేసి నెక్స్ట్ మీరు చెప్పి చేసి మేమైతే 4 పట్టు శారీస్ తీసుకున్నాము. 4 పట్టు శారీస్లో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ చూడొచ్చు. ఫస్ట్ అయితే ఈ శారీ మీకు ఇక్కడ పిక్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, అంటే వీడియోలో ఎలా కనిపిస్తుందో, కానీ శారీ అయితే చూసారు కదా, మనము ఇలాగా కట్టుకున్నా కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. పట్టు శారీస్ మనకి ఏంటంటే రఫ్గా ఉన్నవైతే 800 ఆ ప్రైస్లో వస్తాయి. ఇలా కొంచెం మనం మంచి క్వాలిటీ తీసుకోవాలి, మంచి ప్రైస్లో తీసుకోవాలి అని అంటే ఇలాగా మనకి ఇక్కడ చూసారు కదా మడత ఎంత చక్కగా వస్తుందో. ఇదేంటంటే మనము కట్టుకున్న అంటే పెళ్లి కూతురు కట్టుకున్నా కూడా స్టిఫ్గా కరెక్ట్గా ఎలాగైతే మనము పైట నెక్స్ట్ కిందన కుచ్చులు అవి తీస్తామో సేమ్ అలాగే ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో డార్క్ అయితే నా దగ్గర ఉంది, ఇది లైట్ బ్లూ వచ్చి నెక్స్ట్ ఈ పింక్ మాట, అంటే మరీ రాణి పింక్ కాకుండా ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. నేను వీలైతే పక్కన పిక్ యాడ్ చేస్తాను, లేకపోతే నెక్స్ట్ పిక్స్ నేను తీస్తాను చూడండి. దీనికి అంచు అయితే ఇంత సైజ్, మనకి అంచులు కూడా పెద్ద సైజ్ కావాలంటే ఇక్కడ వరకు, నెక్స్ట్ సైజ్ అలా ఇంతవరకు సైజ్ ఉంటుంది. కిందనైతే ఇది వచ్చింది, పైన అయితే చిన్న సైజ్ బార్డర్ వస్తుంది అన్నమాట. డీటెయిల్డ్గా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మనకి ఇక్కడ ఫ్లవర్స్ కానీ పట్టు కానీ ఎంత బాగుందో. దీని ప్రైస్ కూడా ఇక్కడ మీరు చూసారు కదా, 4600, 599 అంటే 4600 రూపీస్కి ఈ శారీ అయితే వచ్చేసింది. ఈ శారీ బ్లౌజ్ ఎలా వర్క్ చేయించాము, ఈ శారీ మీద బ్లౌజ్ ఎలా వచ్చింది, దీని వర్క్ ఎలా ఉండబోతుంది, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేయాలి.
ఇస్తాను. నాకు
వీలైతే పక్కన పిక్ యాడ్ చేసి నెక్స్ట్ వీడియోస్లోనైతే వర్క్ కోసం కూడా నేను డీటెయిల్గా షేర్ చేస్తాను, వర్క్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. శారీ చూసారు కదా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఫ్లవర్స్ కానీ దాని మీద ఉన్న లీవ్స్ కానీ మనం డిఫరెంట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకోవాలి శారీస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. నేను ఇలాంటి శారీనే కొంచెం డార్క్ కలర్లో తీసుకున్నాను. మీరు ఆ వీడియో చూడకపోతే కింద పెడతా.
ట్యాగ్ చేసి
మనం డిస్కౌంట్ ఏదన్నా అడిగితే కంపల్సరీ ఒక 5% 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. చూడండి మనకి ఇందులోనే 20,000 వాల్యూ చేసే శారీస్ కూడా ఉన్నాయి సేమ్ కలర్ కాంబినేషన్స్లోనే. మనం ఏంటంటే శారీ ఎప్పుడో కడతాము, రెగ్యులర్గా కట్టం కాబట్టి ఉన్న శారీస్ 20,000 పెట్టి బీరువాలో పెట్టుకోవడం ఎందుకు. అదే గోల్డ్ అనుకోండి, మనం అది బ్యాంక్లో కూడా పెట్టుకోవచ్చు.
గోల్డ్ అనుకోండి మనం బ్యాంక్లో కూడా పెట్టుకోవచ్చు, అదే శారీ అయితే మనం బ్యాంక్లో పెట్టి డబ్బులు తేవలేం కదా. అందుకే 20,000 అంత వర్త్ నాకైతే అంత వర్త్ మీద అంత ప్రైస్ శారీస్ తీసుకోవడం వేస్ట్ అని నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్
శారీ, ఈ శారీ వచ్చేసి మేము చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాము. ఇందులోనే చాలా నేను షార్ట్ వీడియోస్లో పెడతాను, ఎందుకంటే పెళ్లి కూతురికి నచ్చాలి కదా వీడియోస్లో కనిపించాలా లేదా అన్నది. వాళ్ళని అడిగి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ అడిగి నేను చెప్తాను. ఇవి జస్ట్ శారీసే కాబట్టి మనం పర్వాలేదు అని అనుకుంటున్నాను. ఇదైతే మేము ఆర్ఎస్ బ్రదర్స్లో తీసాము. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఆల్రెడీ ఈ కలర్ కాంబినేషన్ చాలా మంది యూస్ చేశారు కదా, చాలా మంది దగ్గర ఉండి ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్స్. కానీ ఈ కలర్లోని ఈ ప్యాటర్న్లో వచ్చింది, సపరేట్గా ఉంటుంది. దీనికైతే ఇందాక చూపించిన శారీ కన్నా పెద్దది వచ్చింది అంచు అయితే. ఈ అంచు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు శారీ దగ్గర ఉండి చూపిస్తాను చూడండి.
శారీకి ఈ
మనము ఏదైనా మంచిగా వర్క్ చేయించుకొని, అంటే బార్డర్ వర్క్ ఉంటుంది కదా, మనం లైన్స్ ఈ బార్డర్ మీద వేస్తాము, అలా తీసుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా 4449.99 ఆ ప్రైస్ మీకు ఇక్కడ ప్రైస్ ట్యాగ్ చూపిస్తున్నాను కదా. మంచి పిస్తా గ్రీన్ వచ్చింది శారీ అయితే. దీని మీద మనం మంచి వాణి పెట్టుకొని వాణి వేసుకొని చూస్తే ఎంత బాగుంటుంది కదా. బ్యాక్ సైడ్ పూల జడతోని, నెక్స్ట్ కట్ వర్క్ వాణి వేసుకొని బ్యాక్ సైడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ లుక్ కూడా ఎలా వచ్చింది ఏంటి అని అన్నది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. శారీ చూసారు కదా, శారీ అయితే ఇలాగా కిందన చిన్న అంచు, పైన అయితే కిందన పెద్ద అంచు. ముందు శారీ మీద ఈ శారీకి కొంచెం అంచు పెద్దది వచ్చిందన్నమాట. ఇవన్నీ శారీ డ్రేపింగ్ అవి ఇచ్చేయాలి. ఇంకా ఇది శారీ లుక్ అయితే ఎలా ఉందన్నది నెక్స్ట్ వీడియో చూపిస్తాను కదా. ఇది శారీ అయితే ఇదైతే ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాము. కలర్ ఎలా అనిపించింది అన్నది కామెంట్లో షేర్ చేయండి. ఇది శారీ మీరు లుక్ కూడా షార్ట్ వీడియోస్లో నేను పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇది దీని ప్రైస్ అంత రీజనబుల్గా ఉంది కదా. ఇది 4500, 4600 ఈ ప్రైస్లో వచ్చిన శారీస్. మనం బడ్జెట్ వేసుకుంటాం ఒక్కసారి 20,000 పెట్టేసి తీసేసుకోవాలని. ఒక్కసారి 20,000 పెట్టి తీసుకుంటే ఆ పెళ్లిలోని నెక్స్ట్ అక్కడ కట్టడమే, మళ్ళీ అదంతా కబోర్డ్లో పెట్టుకోవాలి, మళ్ళీ ఎప్పుడో తీస్తాము. ఈ వ్రతాలకి, వరలక్ష్మి వ్రతాలకి, ఏదైనా తాంబూలం అందుకోవడానికి, బారసాల ఫంక్షన్స్కి, ఇలాంటి వాటికి ఏదో పూజలు ఉన్నప్పుడు వ్రతాలు ఉన్నప్పుడే తీస్తాము. నార్మల్గా అయితే ఈ శారీస్ చాలా తక్కువ కట్టడం అన్నమాట. కానీ మనకి వర్క్ అయితే అన్ని పింక్ వర్క్, పింక్ బ్లౌజ్ మీద వర్క్ ఉందనుకోండి చాలా శారీస్ మీదకి మ్యాచ్ అయిపోతాయి.
వర్క్
పెట్టుకున్నా పర్వాలేదు. ఇది దీని కాస్ట్ అంత విన్నారు.
కదా. ఇంకా
నెక్స్ట్ శారీ ఇంకొక శారీ కూడా డిఫరెంట్ షేడ్. మెయిన్ ఏంటంటే మనం కలర్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు థర్డ్ శారీకి కంపేర్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చూస్ చేసుకోవాలి.
సెకండ్ శారీకి ఇలాగా
రెగ్యులర్గా రెడ్, ఎల్లో, రెడ్, గ్రీన్ ఇలా కాకుండా డిఫరెంట్ కలర్స్ అన్నది మనం సెలెక్ట్ చేసుకుంటే డిఫరెంట్గా అనిపిస్తుంది లుక్ అయితే. ఇప్పుడు తీసుకున్న ఇప్పుడు వరకు చూసింది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, కానీ ఎక్కువ బ్లౌజెస్ అన్నీ ఒకే కలర్స్లో వస్తాయి, కలర్స్లో ఉంటున్నాయి. మీరు డిఫరెంట్గా ట్రై చేయండి బ్లౌజెస్ కూడా, లుక్ అయితే చాలా మారిపోతుంది.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాము. చూసారా, మంచి వైలెట్ కలర్. నాకు వైలెట్ కలర్ శారీ ఇది చూడగానే చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్కి ఇదే చెప్పాను, చాలా బాగుంది ఇది తీసుకో అని చెప్పేసి. ఎందుకంటే ఇది మంచి కలర్ మాట. ఈ కలర్ దొరకడం చాలా రేర్. మనం ఇప్పుడు అన్ని కలర్స్లో yellow and pink, pink and green ఇలాంటి కాంబినేషన్స్ చూస్తాం, కానీ ఇలా వైలెట్ కలర్కి మంచి డార్క్ వైలెట్ కలర్ పట్టు వస్తే ఎంత బాగుంది కదా. చూసారా, ఇందాకల్లా శారీస్కి ఈ శారీస్కి ఇక్కడున్న పట్టు బార్డర్ ఇక్కడ వరకు ఒకసారికి వచ్చింది, ఇక్కడ వరకు ఒకసారికి వచ్చింది. ఈ పట్టు బార్డర్ ఇక్కడే ఇది. నెక్స్ట్ మనకి ఫ్రంట్ పైకి ఈ చిన్న బార్డర్ వస్తుంది. మంచిగా ఉంది కలర్ అయితే. ఇలాగా నాకైతే ఫుల్ ఒకటే కలర్ తీసుకోవడం కల్లా ఇలా 2-2 షేడ్స్ తీసుకున్నదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది. తనకైతే ఇది చాలా బాగుంది. నాకైతే కలర్ చూడగానే ఇది తీసుకో అని చెప్పాను అనమాట. మీరు ఇక్కడ శారీ చూసారు కదా, శారీ అంతా మనకి గోల్డ్ అంచు వచ్చింది, కానీ శారీ మీద అయితే సిల్వర్ కలర్ థ్రెడ్తోని పట్టుతోని మంచిగా ఫ్లవర్స్, ఇంకా కొంచెం లీవ్స్, కొంచెం వెరైటీ వెరైటీ డిజైన్స్. మీరు లాస్ట్ బ్లూ కలర్ చూసారా, దానికైతే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, కానీ దీనికైతే ఫ్లవర్స్ కాకుండా జస్ట్ ఆకులతోనే డిజైన్, మామిడికాయ పిందుల్లాగా ఉండే డిజైన్ అవన్నీ ఉన్నాయి. దీనికి కూడా మంచిగా వర్క్ చేయిస్తున్నాము. వేటికి కూడా సపరేట్గా పెళ్లి పట్టు శారీకి ఒకదానికి సపరేట్గా మేము తీసాము. మిగతా అన్నిటికీ దీని ప్రైస్ చాలా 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 రీజనబుల్ ప్రైస్. మీరు చూసారు కదా, 3500 రూపీస్, 3499 రూపీస్. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 4498, అంటే జస్ట్ 4500ది మనకి 3500కే సూపర్ శారీ వచ్చింది కదా. నాకైతే ఇది చూడగానే నేనే తీసుకోవాలి అని అనుకున్నాను అనమాట. కానీ నాకు కూడా అవసరం లేదు, చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి ఈ శారీ అయితే తను తీసుకోమని సజెస్ట్ చేశాను. లుక్ అయితే చాలా బాగుంది కదా, ప్రైస్ కూడా చాలా బాగుంది, 3500. మీరు పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా ఏదైనా వ్రతాలు ఉన్నా, ఇంకా ఇంట్లో గృహప్రవేశాలు అవన్నీ ఉన్నా కూడా ఇలాంటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళండి, ఉంటే ఖచ్చితంగా ఇలాంటి కాంబినేషన్స్లో ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. నెక్స్ట్ నేను ఎప్పుడైనా ఫంక్షన్ కానీ లేకపోతే ఏదైనా వరలక్ష్మి వ్రతాలు అవి పూజలు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటున్నాను. ఎలా ఉంది అన్నది కామెంట్ చేసి. తనైతే ఏమందంటే నేను 20,000 కాకుండా కనీసం ఒక 10,000, ఒక 11,000 12,000 రేంజ్లోనైనా మంచి పట్టు శారీ అంటే కొంచెం బ్రైట్ బాగా ఎక్కువ కనిపించేలా చూద్దాము అని అనుకున్నమాట.
ఇది
ఇదైతే నేను సిఎంఆర్లో తీసుకున్నాము. ఆ శారీ అయితే పెళ్లి పట్టు శారీ చాలా బాగుంది.
పట్టు
మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్. ఇవైతే 3500, 4000, 5000లో ఈ కలర్ కాంబినేషన్ లేదు. తను గోల్డ్ కాంబినేషన్ అడిగిందన్నమాట. చాలా బాగుంది. ఇది ఎల్లో కాదు, గోల్డ్లోని ఇది పెళ్లి శారీకి అయితే చాలా బాగుంటుంది లగ్నం మీదకి ఈ శారీ. ఈ శారీ చూసారా, ఇదేమొచ్చి బ్రౌన్ కలర్ అంచు వచ్చేసి డార్క్ మెరూన్ మాట. ఇది వచ్చేసి మేము సిఎంఆర్లో తీసుకున్నాము. డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. దీనికి అంచు అంతా చాలా బాగుంది. బిగ్ బార్డర్ అంచు వచ్చింది, చిన్న బార్డర్ అంచు వచ్చింది. దీని ప్రైస్ 9999 ప్రైస్ కూడా చూసారు కదా. ఇక్కడ శారీ వచ్చేసి ఎల్లో కాదండి, ఇది ఫుల్ గోల్డ్ షేడ్ వచ్చింది. మనకి బ్లాక్స్లోనే డిజైన్స్ వచ్చాయన్నమాట. ఈ పట్టు ప్యూర్ పట్టు చాలా బాగుంది. నెక్స్ట్ ప్రైస్ కూడా చాలా బాగుంది, రీజనబుల్గా. ఇందులోనే మేమైతే 20,000 అలా చూసామన్నమాట. మీ దీనికైతే సపరేట్గా బ్లౌజ్ తీసుకున్నాము, సేమ్ కలర్లోని జాస్మిన్ పట్టు మీద వర్క్ చేయిస్తున్నమాట.
పట్టు బ్లౌజ్
మీరు ఎప్పుడైనా ఇలాగా సపరేట్గా పట్టు తీసుకొని వర్క్ చేయించాలి అనుకుంటే మంచి క్వాలిటీలో, అంటే మనకి పట్టు అంటే హాఫ్ పట్టు అన్నది మనకి 40 రూపీస్ నుంచి వచ్చేస్తుంది అన్నమాట. కానీ మనం హాఫ్ పట్టు అనేది 40 రూపీస్ కాకుండా ఇంకా 60, 80, 120, 200 ఆ ప్రైస్ ఉంటాయి. అలాంటివి కాకుండా మంచి పట్టు మీద వర్క్ చేయించాలంటే జాస్మిన్ పట్టు తీసుకోండి. 450, 440 రూపీస్ పడుతుంది మీటర్. దాని మీద వర్క్ చేయించుకుంటే చాలా క్వాలిటీగా ఉంటుంది, చాలా రోజులు మన్నుతుంది, ఎక్కువ పీకిపోకుండా చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే మనము ఇలాంటి పట్టు శారీస్ మీదకి ఎక్కువ ఎక్కువగా బ్రైడల్ చాలా మంచి వర్క్ చేయిస్తాం కదా, ఒక 5000, 7000 ఆ రేంజ్లోని. అలాంటి రేంజ్లో ఏమైనా వర్క్ చేయించాలంటే జాస్మిన్ పట్టు మంచి పట్టు మాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాంటివన్నీ నార్మల్ షాప్స్లో కాకుండా కొంచెం మంచి మెటీరియల్ షాప్స్ ఉంటాయి కదా, వాటిలోనైతే దొరుకుతుంది. చందన అలాంటి వాటిలోనే ఒకసారి చెక్ చేయండి. శారీ ఎలాగుంది ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. ఇది శారీ అంతా వేసుకున్న తర్వాత మంచి లుక్, దీనికి ట్యాజిల్స్ అన్నీ స్టిచ్చింగ్ చేయించాలి. అవన్నీ చేయించిన తర్వాత లుక్ అయితే పూర్తిగా మారిపోతుంది.
వరకు లేసెస్
వస్తున్నాయి కదా, అలాంటి లేస్లో మేము వేరే లేస్ తీసుకున్నాము, కొంచెం స్టోన్ లేస్. ఎలా ఉంది చేసేయండి.
ఎలాగున్నదో కామెంట్.
ఇది ఈరోజు వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ శారీస్ అన్నీ మా ఫ్రెండ్ శారీస్ మాట. మా ఫ్రెండ్కి త్వరలోనే మ్యారేజ్ అవబోతుంది. తన కోసం తీసుకున్న శారీస్ తనని అడిగి ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో ఎలా ఉంది కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.